హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియోలో అయితే ఆంధ్ర స్టైల్లో చేసిన కొబ్బరి అన్నం నాటుకోడి పులుసు అండి. కొబ్బరి అన్నం చేయడానికి ఒక కొబ్బరికాయ తీసుకొని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఈ కొబ్బరిని అయితే మిక్సీ పట్టి కొబ్బరి పాలు అయితే తీసుకుంటానండి. కొబ్బరి పాలు అనేది తీసుకున్న తర్వాత కొబ్బరి అన్నం అనేది రెడీ చేసుకుందాం. మిక్సీ పట్టుకున్న దాన్ని నీళ్లు వేసుకొని కొబ్బరి పాలు లాగైతే ఇలా తీసుకుంటున్నానండి. తీసుకున్న పాలనైతే మనం గ్లాసు కొలత కానీ లోటా కొలత కానీ ఒకటి పెట్టుకొని కొబ్బరి పాలు అనేది ముందు కొలుచుకున్న తర్వాత రైస్ అనేది తీసుకోవాలి. మనకి వచ్చిన పాలు క్వాంటిటీని బట్టి రైస్ అయితే తీసుకొని కొబ్బరి అన్నం అనేది చేసుకోవాలండి. గ్లాసున్నర కొబ్బరి పాలకి గ్లాస్ రైస్ అయితే పడుతుంది. నేను తీసుకున్న కొబ్బరి అంతా ఇలా మిక్సీ పట్టి పాలు అయితే రెడీ చేసుకున్నానండి. కొబ్బరి పాలు కొబ్బరి అన్నం రెడీ చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అనేది వేడిగా అయిన తర్వాత మసాలా దినుసులు తీసుకుంటున్నానండి. కొంతమంది ఈ మసాలాలు ఏం లేకుండా చేస్తారు. నేనైతే స్పైసీగా ఉండటానికి బిర్యానీ మసాలాలన్నీ వేసుకున్నాను. ఇలా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మసాలాలన్నీ ఫ్రై అయిన తర్వాత మీడియం సైజులో ఉన్న ఒక ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. వీటిని బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకోవాలండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కొత్తిమీర పుదీనా కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకొని మనం తీసుకున్న కొబ్బరి పాలను అయితే వేసుకోవాలండి. పోపంతా మసాలా పోపంతా ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను.
పసుపు కూడా వేసుకొని దీనిలోకి మనం తీసుకున్న కొబ్బరి పాలను అయితే వేసుకోవాలండి. ఒక కొబ్బరికాయ తీసుకుంటే నాకు ఈ లోటాతో రెండు లోటాలు కొబ్బరి పాలు అయితే వచ్చినాయి. రెండు లోటాలు కొబ్బరి పాలకి ఒక లోటా రైస్ అయితే తీసుకున్నానండి. కొబ్బరి పాలు అనేది వేసుకున్న తర్వాత వీటిని మరిగించుకోవాలి. మరుగుతున్నప్పుడు రైస్ అయితే వేసుకోవాలండి. నేను మామూలు రైస్తోనే చేశాను, సోనా మసూరి రైస్తో చేశాను. బాస్మతి బియ్యంతో కూడా ఈ కొబ్బరి రైస్ అనేది చేస్తారండి. రైస్ అనేది వేసుకొని ఇది ఒకసారి కలబెట్టుకుని దీనిలోకి సాల్ట్ అనేది వేసుకోవాలండి. సాల్ట్ వేసిన క్లిప్ అయితే మిస్ అయింది. సాల్ట్ వేసుకొని రైస్ అనేది మనం ఇలా మగ్గించుకోవాలి. కొబ్బరి అన్నం అనేది రెడీ అయిపోయిందండి. దీని కాంబినేషన్లో ఈ కొబ్బరి అన్నం కాంబినేషన్లో nattu kodi pulusu అయితే చేసుకుందామండి. నాటుకోడి కాబట్టి నేను కుక్కర్లో అయితే వండుతున్నాను. ఈ కర్రీ చేసుకోవడానికి మూడు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసి రెండు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. వేసుకొని వీటిని అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. కొబ్బరి అన్నం కాంబినేషన్తో నాటుకోడి కూర చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. తెలిసిన వారైతే ఒక కామెంట్ చేయండి. ఆంధ్ర స్టైల్లో ఆంధ్ర సైడ్ బాగా చేసుకుంటారండి ఇలా. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత నేను తీసుకున్న చికెన్ అయితే వేసేసుకున్నాను. చికెన్ అనేది వేసుకొని మగ్గించుకోవాలండి. చికెన్ అనేది కొద్దిసేపు మగ్గిన తర్వాత దీనిలోకి రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. నాటుకోడి కూర కొంచెం గట్టిగా ఉంటుంది కదా, ఇలా కుక్కర్లో పెట్టి ఒక రెండు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ కూడా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకొని మగ్గిన తర్వాత మనం తినే కారాన్ని బట్టి కారం కూడా వేసుకొని మూత పెట్టి విజిల్ పెట్టేసి ఒక రెండు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుంటే, రెండు లేదా మూడు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుంటే సాల్ట్ అనేది వేసి మగ్గించుకుంటే మనకి ఆయిల్ అనేది ఇలా తేలుతుందండి. చికెన్లో వాటర్ అయితే వచ్చి ఇలా ఉన్నప్పుడు మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీ కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. కారం కూడా వేసుకొని చికెన్ మొత్తానికి పట్టించి దీనిలోకి మనకి గ్రేవీకి సరిపడా మనం పులుసులాగా పెట్టుకుందాం అనుకున్నాం కదండి, అలా సరిపడా వాటర్ వేసేసి కుక్కర్ మూత అయితే పెట్టేసి రెండు విజిల్లు లేదా మూడు విజిల్లు వచ్చే వరకు పెట్టుకుంటే నాటుకోడి పులుసు అయితే మనకి రెడీ అయిపోతుందండి. లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసి మూత అయితే పెట్టుకున్నాను. రెండు విజిల్లు వచ్చి ఉడికించుకున్న తర్వాత వేరే గిన్నెలోకి అయితే కర్రీ తీసేసుకొని ఇలా సర్వ్ చేసుకుంటే కొబ్బరి అన్నం నాటుకోడి పులుసు మనకి రెడీ అయిపోతుందండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.